Welcome to A nine T V. Pamuru మండలం దూబగుంట గ్రామంలో రెవెన్యూ సదస్సులో ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షేక్ సైదా పాల్గొని ఆయన మాట్లాడారు. ఫ్రీ హోల్డ్ నిషేధిత భూములు కనిగిరి నియోజకవర్గంలో అసైన్మెంట్ భూ భూములపై విచారణ జరిపించాలని, అలాగే ఒకరి భూముల్ని మరొక పేరుతో ఆన్లైన్లో చేసిన అధికారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయించాలని, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ కింద కేసులు పెట్టి జైలుకు పంపించాలని పామూరు మండల తహసీల్దార్ బివి రమణరావుకు వినతిపత్రం అందజేశారు. దూబగుంట గ్రామంలో రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో Abdul Kalam triple I T college నిర్మాణానికి రెండు వందల ఎనిమిది ఎకరాలు ప్రభుత్వ భూమిలో భూమి పూజ చేసి ఫైలాన్ ఆవిష్కరించిన ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దూబగుంట గ్రామంలోనే అక్కడే నిర్మాణం చేయాలని, లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పక్షాలతో ప్రజా సంఘాలతో కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని సైదా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ విషయంపై త్వరలోనే అన్ని రాజకీయ పక్షాలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తామని, అందరి అభిప్రాయాలను తీసుకున్న తర్వాత ఉద్యమాన్ని చేపడతామని అన్నారు. తెలుగుదేశం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ లో భాగంగా గ్యాస్ సిలిండర్లు తప్ప రైతులకి రైతు భరోసా ఇరవై వేలు, మహిళలకి పదిహేను వందలు, విద్యార్థులకి పదిహేడు వేల రూపాయలు, ఇరవై లక్షల నిరుద్యోగులకు ఉద్యోగాలు, మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి, సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయాలని, రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణాని అరికట్టాలని, బెల్ట్ షాపుల్ని రద్దు చేయాలని, మార్కాపురం కేంద్రంగా పశ్చిమ ప్రకాశం జిల్లా ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు ప్రకాశం జిల్లా పామూరు మండలంలో రెవెన్యూ సదస్సు జరుగుతున్నటువంటి సందర్భంగా దూబగుంట గ్రామంలోని జరిగినటువంటి రెవెన్యూ సదస్సులో పాల్గొనడం జరిగింది. రెవెన్యూ సదస్సులో తహసీల్దార్ గారికి ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి భూ కబ్జాల మీద ఫ్రీ హోల్డ్ పేరుతోటి నిషిద్ధ భూములు ఏదైతే ఉన్నాయో ట్వంటీ టూ ఏ ఆ భూములకు సంబంధించి కూడా ఎక్కడెక్కడ అక్రమ అక్రమాలు జరిగాయి, వీటి మీద విచారణ జరిపించాలని చెప్పి మేము జిల్లా పార్టీ తరఫున ఒక రిప్రజెంటేషన్ కూడా ఈరోజు ఇవ్వటం జరిగింది. అలాగే ప్రధానంగా మనం చూసినట్లయితే ప్రకాశం జిల్లా కనిగిరి ప్రాంతంలో, కనిగిరి నియోజకవర్గంలో అధిక సంఖ్యలో మరి ఈ యొక్క అసైన్ ల్యాండ్స్ ఉన్నాయి. దాదాపు రాష్ట్రంలోనే ఈ యొక్క భూములు అవకతవకలకు సంబంధించి ప్రకాశం జిల్లా కనిగిరి నియోజకవర్గంలోనే దాదాపు మూడు వేల నుంచి ఐదు వేల వరకు అక్రమంగా ఆన్లైన్ చేసినట్లుగా మరి ప్రభుత్వం లెక్కలు చెప్పినటువంటి పరిస్థితి. ఎవరెవరైతే పేదల భూములు దోచుకున్నారో గత అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులు ఆ భూములన్నింటినీ కూడా తిరిగి పేద ప్రజలకు దక్కే విధంగా మరి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ప్రధానంగా ఈ ప్రాంతానికి సంబంధించి దూబగుంట గ్రామంలో రెండు వేల పద్దెనిమిదిలో ఆగస్టు ఎనిమిదిన ఆనాటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెనకబడ్డ ప్రాంతం, అలాగే ఈ యొక్క కనిగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పామూరు మండలంలో దూబగుంట గ్రామంలో రెండు వందల
ఎనిమిది.
రెండు వందల ఎనిమిది ఎకరాల్లో ప్రభుత్వ భూమి, ఇది పూర్తిగా రెండు వందల ఎనిమిది ఎకరాల ప్రభుత్వ భూమిలో దూబగుంట గ్రామంలో triple I T college Abdul Kalam గారి పేరుతోటి త్రిపుల్ IT college ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన శంకుస్థాపన చేశారు, భూమి పూజ చేశాడు. భారీ ఎత్తున పైలన్ను కూడా ఆవి ఆవిష్కరించినటువంటి పరిస్థితి మనం చూశాం. అయితే అది కార్యరూపం దాల్చల. ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చాడు. చంద్రబాబు నాయుడు భూమి పూజ చేసిన దాన్ని నేనెందుకు కంటిన్యూ చేయాలా, నేనెందుకు పూర్తి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏదో సినిమాలో మన చూసాం అత్తిలి సత్యబాబు పాత్ర, వాడు అరగుండు చేస్తే నేను పూర్తి ఎందుకు చేస్తానని చెప్పి ఆ విధంగా మరి చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ యొక్క దూబగుంటలో శంకుస్థాపన చేసినటువంటి శిలాఫలక శిలాఫలకాన్ని ఆవిష్కరించినటువంటి దాన్ని జోలికి వెళ్లకుండా అక్కడే నిర్మాణం చేపట్టకుండా ఆయన మరలా కనిగిరి మండలంలోని బల్లపల్లి అనే గ్రామంలో ఆయన ఒక శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఏం లేదు, తరలి తరలించారు అంతే.
అదే గెజెట్ గెజెట్ నోటిఫికేషన్ కూడా ఎందుకంటే వన్ సైడ్గా గెజెట్ నోటిఫికేషన్ కూడా ఇష్యూ చేసేసి మేము ఇక్కడ ఈ కట్టడాలను త్వరలోనే నిర్మాణం చేపడతాం, కాలేజీ చేపడతాం, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందింది, వెనకబడ్డ ప్రాంతంలో మరి త్రిపుల్ IT college పెట్టడం వల్ల అనేక మంది విద్యార్థులు చదువుకొని మంచి మంచి ఉద్యోగాలు వస్తాయని చెప్పి మరి కళ్ళబుల్లి మాటలు మాట్లాడినటువంటి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఇప్పటి వరకు కూడా అధికారం కోల్పోయి తర్వాత కూడా ఇప్పుడు కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. నేను ఒకటే కోరుతా ఉన్న ఈ ప్రాంత ప్రాంతాన్ని ప్రజల్ని, రైతుల్ని, ఈ ప్రాంత మరి వివిధ రాజకీయ పక్షాలని, ప్రజా సంఘాలని, త్రిపుల్ IT college ఏదైతే అబ్దుల్ కలాం పేరుతోటే త్రిపుల్ IT college పెడతామని చెప్పి ఆ రోజు చంద్రబాబు గారు హామీ ఇచ్చారో, శంకుస్థాపన చేశాడో, పైన ఆవిష్కరించాడో, అదే ప్రాంతంలో ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ ఎన్డీఏ డబుల్ ఇంజిన్ సర్కారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కాబట్టి తిరిగి కాలేజీ నిర్మాణాన్ని వెంటనే చేపట్టాలా, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. ఇప్పుడు ఎక్కడో ఒంగోలు రావణ్ నాయుడు కాలేజీలో ఒక అద్దె భవనాల్లో మరి కాలేజీ నిర్వహిస్తూ ఇక్కడ పిల్లలు సరిపోకపోతే మళ్ళీ కొంతమందిని తీసుకెళ్ళి ఇడుపులపాయలో లేకపోతే నూజివీడి కాలేజీలో కొంతమంది విద్యార్థుల్ని అక్కడ పెట్టి చదివించటం, సరైన వసతి లేక మరి విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అకామిడేషన్ సక్రమంగా లేదు, అలాగే మెస్ కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి ఈరోజు మనం ఇబ్బంది చూస్తూ ఉన్నాం. మన ప్రాంత విద్యార్థులు మరి దూర ప్రాంతాలకు వెళ్ళి చదువుకున్నటువంటి దౌర్భాగ్య పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందువల్ల మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం, త్రిపుల్ IT కాలేజీని వెంటనే చంద్రబాబు గారు ఈ కట్టడాల నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క పామూరు మండల కేంద్రంగా త్వరలోనే అన్ని రాజకీయ పక్షాలను కలుపుకొని యొక్క రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున మేము ఆందోళన చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. త్వరలోనే విద్యాశాఖ మంత్రి లోకేష్ను కూడా కలిసి మా ప్రతినిధి బృందం కాంగ్రెస్ పార్టీ తరఫున మా ప్రతినిధి బృందం మరి దేవరపల్లి సుబ్బారెడ్డి గారి నియోజకవర్గానికి.